ఈరోజు మన గజ్వేల్ పట్టణంలో సీతారామ ఉమామహేశ్వర కళ్యాణోత్సవం జరిగిపోయింది. ఈరోజు పుష్పరథోత్సవ కార్యక్రమాన్ని పురవీధుల గుండా భక్తుల కోలాహలం మధ్యన చాలా బ్రహ్మాండంగా ఆ బ్రహ్మాండ నాయకుని యొక్క రథోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా గజ్వేల్ పట్టణ ప్రజలందరూ కూడా మహిళలు మంగళహారతులతో స్వామివారికి స్వాగతం తెలియజేస్తూ పురవీధుల గుండా వస్తున్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్య సోదరులు, వాసవి క్లబ్, ఐవీఎఫ్ అందరూ కూడా కలిసి ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అక్కడక్కడ భక్తులందరూ కూడా ఈ యొక్క పులిహోరనే కానీ, అలాగే ప్రసాదాలే కానీ, మజ్జిగనే కానీ, నిమ్మరసం కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా గజ్వేల్ పట్టణ ప్రజలందరూ కూడా, భక్తజనులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆ సీతారామ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు వారి మీద ఉండాలని కోరుకుంటూ, గత 4-5 రోజుల నుంచి మన గజ్వేల్ పట్టణ సీతారామ ఉమామహేశ్వరాలయాల కళ్యాణోత్సవాలు శ్రీ అధ్యక్షుడు శ్రీ కాల్వ శ్రీధర్రావు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క ఉత్సవాల్లో ప్రజలందరూ
ఆలయాల నిర్మాణం, పునర్నిర్మాణం చేసుకున్న తర్వాత ఇది రెండో సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాము. ప్రతి ఏటికి ప్రతి సంవత్సరము అది ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. పిక్నిక్ ఉత్సవాన్ని ఉత్సాహంతో ప్రజలు పాల్గొంటున్నారు. అంగరంగ వైభవంగా ఉత్సవాలను నిర్వహించుకోగలుగుతున్నాము అందరి సహాయ సహకారాలతో. ఇక్కడ మన గజ్వేల్ పట్టణ ప్రజలందరూ కూడా ఉత్సాహంతో పాల్గొని దేవుని కృపాకటాక్షాలను పొందుతున్నారు. వాళ్ళందరికీ శుభాభినందనలు.
జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ మా గజ్వేల్ పట్టణ సీతారామచంద్ర ఉమామహేశ్వర బ్రహ్మోత్సవాల సందర్భంగా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు మా గజ్వేల్ పట్టణంలో మా కాల్వ శ్రీధర్రావు గారి అధ్యక్షతన ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు ఎంతో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఇంకా విరివిగా ఇంత ఎండలో కూడా ఇంత జనాలు రావడం అందరికీ వందనాలు తెలియజేస్తూ, మా ఆర్యవైశ్య సంఘం తరఫున నిత్యము ఏదో ఒక రకంగా అన్నదానమే కానీ, మజ్జిగ పంపిణీ కానీ, అంబలి పంపిణీ కానీ, నీళ్ళదానమే కానీ ఏదన్నా ఒక కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మా IVF international Vaishya federation Vasavi club.